తన సహోదరుని ద్వేషించేవాడు ఇప్పటి నుంచే ఏముంది, ఎక్కడ ఉన్నాడంట? చీకటిలో ఉన్నవాడు. ఇప్పటి వరకు కూడా ఏమండి, నిజంగా చీకటి మనకి జీవితానికి ఎప్పుడెప్పుడు తెలుసా? ఒక సహోదరుని చూసి వేస్ట్, వీడు పనికిరాడు, ద్రోహి అన్నావంటే నువ్వు తెలుసా నువ్వేమైపోయినట్టు, నీలో చీకటిలో వచ్చేసినట్టే. ఒక సహోదరుని ఏమంటారు, నెత్తి మీద రూపాయి పెడితే మాటరా, ఈడు నాకు చెప్పడం ఏంటి అంటావు. తప్పు. అడుక్కున్న వాళ్ళు అన్నది ఆత్మే, డబ్బులో ఉన్నవాడిది ఆత్మే, నీలో ఉన్నది ఆత్మే, నాలో ఉన్నది ఆత్మే, దేవుడిచ్చి ఆత్మే. ఎవరిని తక్కువ చేయకూడదండి. ఇది తక్కువగా చేసావా నువ్వు చీకట్లో ఉన్నావే. సహోదరుని ప్రేమించి ఒకరికొకరు వందనాలు చెప్పుకోవాలి, ఒకరికొకరు ముద్దులు పెట్టుకోమని బైబిల్ చెప్తుంది. కానీ ద్వేషించే అధికారం నీకు లేదు. ఒకవేళ నువ్వు ద్వేషిస్తున్నావంటే నువ్వు చీకట్లో ఉన్నావు. ఇప్పుడు వరకు కూడా స్టిల్ ఈ రోజు వరకు కూడా చీకట్లోనే ఉన్నావు. చూసావా, బైబిల్ ఏం చెప్తుంది? చీకట్లో పడే అవకాశం కూడా ఉంది, వెలుతురులో రావడానికి అవకాశాలు చెప్పాడు. బాబా వెలుగు సంబంధులు నా దగ్గరికి వస్తారు, చీకటి సంబంధులు నరకానికి వెళ్ళిపోతారు. ఈ ఎన్ని మాటలు విన్న తర్వాత నువ్వు చీకటి సంబంధిగా ఉంటావో వెలుగు సంబంధంగా ఉంటావో నీకే విడిచిపెడుతున్నావు. ఎందుకంటే మన జీవితాలు ఎలాంటి అంటే చెప్పనా, ఇంతలో కనబడి అంతలో వాయిపోయి ఆవిరి వంటిది, తర్వాత నీడ వంటిది, గడ్డి పువ్వు వంటిది, రాసు మీద నీళ్ళు వంటి వారు, నీరు బిందులు వంటి వారు, పొగగల పొగ వంటిది, తర్వాత ఇంకోటి ఉండిపోయింది. ఏంటది? ఏంటి? నీటి మీద ఒలిగిన తర్వాత ఎత్తలేని నీటి వంటి. ఇలాంటి జీవితాలు కలిగి ఉన్నాం. ఎదరోళ్ళు అనే అధికారం నీకు నాకు లేదు. ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా మనం ఎవరిని అనకూడదండి. మన అనే అధికారం లేదు. ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడదని చెప్తుంది. కానీ ఒకరిని తిట్టుకో, అవసరమైతే క్షమించు, తప్పు చేస్తే క్షమించు. ఎన్నాళ్ళ మట్టికి? 7 వారాలు అని అడిగాడు పేతురు. 7 వారాలుగా 70 ఏళ్ళ మట్టికి. పాట చూశారు కదా, ఆ రోజు స్టెఫను నిజంగా చంపబడిన తర్వాత ఏబేల్లాగా శిక్షించమని అడిగి ఉంటే, నిజం చెప్తాను చూడండి, ఏబేల్లాగా శిక్షించమని అడిగి ఉంటే కయ్యని చంపేసిన తర్వాత ఏబేలు శిక్షించమని చెప్పాడు ఏబేలు. కానీ అదే పరిస్థితిలో స్టెఫను చచ్చిపోయినప్పుడు సౌలుని ఏం చేయమని క్షమించాడు. నిజంగా సౌలుని కానీ క్షమించకుండా స్టెఫనే కానీ శిక్షించమని అడిగి ఉంటే ఈ రోజున 14 పత్రికలు పౌలు వచ్చి ఉండేవాడు కాదు. మనం కొత్త నిబంధనలకు వచ్చాం, మనం క్షమించాలే కానీ శిక్షించమని అడగరాదు. ఎప్పుడు కూడా ఎంతకాలమైనా సరే, ఎంతకాలమైనా సరే నువ్వు వెలుగులో ఉన్నావంటే ఒకటే నిదర్శనం. దానికి ఏంటి తెలుసా? నీ ఎడల ఎవడన్నా తప్పిదమ్ములు చేస్తే క్షమించు, లైఫ్ లాంగ్ క్షమించు. నువ్వు క్షమించగలిగితే నువ్వు వెలుగులో ఉన్నట్టు, లేదా నువ్వు చీకట్లో ఉన్నట్టు. ఇంతకాలం యేసుప్రభు దగ్గరికి వచ్చి చీకట్లో ఉండి కట్టికి బిలాములోకి వెళ్ళిపోయే కంటే ఎందుకు అక్కడి నుంచి ఎలాగొచ్చో అలాగే వెళ్ళిపోతావు ఎందుకు? వచ్చావు కదా వెలుగు, వెలుగుతూ ఉండు, వెలిగింపబడు, అనేక మందికి నీ వెలుగు ప్రకాశింపు. మన ఆయుష్ ఒకప్పుడు ఎంత ఉంటుందో తెలుసా? ఒకప్పుడు నోవహు ఆదామవ్వల కాలంలో ఎంత ఉంటుందో తెలుసా? బారడు. జాగ్రత్తగా ఆలకించండి, మన ఆయుష్ ఎంత తెలుసా? బారడు. 969 సంవత్సరాలు మెతూసెల.
అప్పుడు బారెడు. నోవాహు జలప్రళయానికి ఎంత అయింది తెలుసా? మూరడు. జాగ్రత్తగా వినండి. ఆయుష్ ఎలా పడిపోతుంది తెలుసా? జానడు బారెడు ఉన్న ఆయుష్ నోవాహు జలప్రళయానికి 125 సంవత్సరాలకు వచ్చేటికి మూరడైపోయింది. తర్వాత దావీదు కాలంలో వచ్చిన 70-80, మోషే కాలం 70-80, కొంతకాలానికి బెత్తుడు. చూడా, బారెడు, మోరడు, జానడు, బెత్తుడు. ఇప్పుడు కొత్త నిబంధనలకు వచ్చేకి ఎంత అయింది? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి. సో ఆయుష్ ఎలా పడిపోయిందో, హార్ట్ అటాక్ ఇప్పుడు ఎంతమందికి వస్తుంది తెలుసా? పిల్లలకు వచ్చేస్తుంది. ఒకప్పుడు 60 సంవత్సరాలు దాటింది. ఇప్పుడు గుర్తుంచుకో, ఈ రోజున సురక్షితంగా కరోనాను తప్పించబడి సజీవంగా ఉండి నీ కుటుంబంలో నువ్వు ఉన్నావంటే దేవుడిచ్చిన భిక్ష. నువ్వు బ్రతికున్నావంటే అనేక మందిని వెలుగులో నడిపిస్తావని, అనేక మందిని శ్రమిస్తావని నిన్ను ఉంచాడు. నీ ఆయుష్కాలం ఎంత పెంచాడు. దయచేసి దాన్ని గుర్తెరిగి కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పిన మాటలన్నీ హృదయంలో పెట్టుకుని దాన్ని స్టోరేజ్ చేసుకుని అనేక మందికి వెలిగించండి, అనేక మంది వినిపించండి, అనేక మంది వెలుగునొద్దకి తీసుకురావాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ.